హాయ్ అండి, ఈరోజు నేను మీకు చిలకడ దుంపలు, గీ చిలకడ దుంపలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను ముందుగా కొన్ని కట్ చేసుకున్నాను, ఇంకొన్ని ఉన్నాయి, ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇలా చేసుకున్న తర్వాత పీల్ చేసేసుకోవాలి. చిలకడ దుంపలు మొత్తం పీల్ చేసుకోవాలి. పైన చెక్కు తీసేస్తేనే గీ బాగా దానికి పడుతుంది, నెయ్యి బాగా పడుతుంది అనమాట. మొత్తం మనం పీల్ చేసేసుకోవాలి. చేసుకునేటప్పుడు మనకి ఎక్కడన్నా పుచ్చినట్లుగా అనిపిస్తే అవి తీసేసేయాలి. కొంచెం కలరు చేంజ్ అయినట్లుగా అనిపిస్తాయి, కొన్ని గ్రీన్ కలర్లో వచ్చేస్తాయి. ఇగోండి ఇట్లాగా గ్రీన్ కలర్లో వస్తుంది, అది తీసేసేయాలి. అది చేదుగా అయిపోతుంది అనమాట, బాగుండదు. అందుకని చెప్పేసి ఇట్లా మనం చూసుకొని పుచ్చులు లేకుండా ముక్కలు కట్ చేసుకొని చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, కానీ మనకి సీజనల్గా వచ్చినప్పుడు తినాలి కదా, అందుకని చెప్పేసి నేను కంపల్సరీగా ఇయర్లీ ఒకసారి మాకు వస్తూ ఉంటారన్నమాట. అప్పుడు నేను తీసుకొని పిల్లలకి ఇలా చేసి పెడుతూ ఉంటాను. మనం కూడా పాతకాలంలో పెద్దవాళ్ళు మనకు కూడా చేసి పెట్టారు కదా. మీలో ఎంతమంది తినుంటారో నాకు తెలియదు, కానీ మేమైతే చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కానీ ఎక్కడైనా ఇలాగా చిలకడ దుంపల్ని ఉడికించుకొని తినేవాళ్ళం. ఇలా మొత్తం మనం కట్ చేసుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలి. మనం కర్రీ కనుక ఆయిల్ వేసుకొని చేసుకుంటాం కదా కర్రీ, అలాగే దీనిలో నెయ్యి వేసుకోవాలి, ఇంకేం వేయకూడదు, ఓన్లీ నెయ్యి. ఇట్లా మనం నెయ్యి వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని దీనికి మనం చేయాల్సిన ముఖ్యమైన ప్రాసెస్ ఒకటి ఉంది, అది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సిమ్లోనే పెట్టుకోవాలి. ఇట్లా మనం ఒక చెంబులో కానీ గిన్నెలో కానీ ఇట్లా వాటర్ తీసుకోవాలి, మనం తాగే నీరే తీసుకోవాలి. అవి తీసుకొని ఈ మూత మీద పెట్టేసేయాలి. ఇప్పుడు ఆవిరికి ఈ నీళ్లు డ్రాపులు డ్రాపులుగా లోపలికి గిన్నెలోకి వస్తాయి. మధ్య మధ్యలో మనం ఈ తీసి మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి, ముక్క చిదగకుండా ఎగరేస్తూ ఉండాలన్నమాట. ఇది మాత్రం తప్పకుండా పాటిస్తేనే మనకి ముక్క మగ్గినట్లు వచ్చింది. చాలా అంటే చాలా రుచిగా వస్తుంది నేతితో. మనం మధ్య మధ్యలో వీటిని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే చూసారా ఆవిరికి ఇట్లా మగ్గిపోతూ ఉంటాయి. ఈ వాటరు దానిలో డ్రాపులు డ్రాపులుగా పడి మగ్గుతూ ఉంటుంది. ఇట్లా మనం కలబెట్టుకుంటూ ఉండాలన్నమాట. ముక్క ఎక్కడ మనకి చిదక్కుండా ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలి. చూసారా ఎట్లా కదులుతున్నాయో, అట్లా మనం ఎగరేసుకుంటూ ఉండాలి. ఇలా ఎగరేస్తే మగ్గిపోతూ ఉంటాయి నేతిలో.
స్వీట్నెస్ పోకుండా ఉండడానికి ఇలా చేసుకోవాలి. వాటర్లో అయితే స్వీట్నెస్ అంతా పోతుంది. ఇలా అయితే మనకి స్వీట్ అంతా, దానిలో ఉన్న స్వీట్ అంతా అట్లానే ఉంటుంది. ఇలా మనం మళ్ళీ పెట్టుకోవాలి. అట్లా మధ్య మధ్యలో మనం స్పూన్తో కానీ దేంతో అయినా కానీ గుచ్చి చూసినట్లయితే ముక్క మెత్తగా అనిపించగానే తీసేసుకోవాలి. ఇంకా అంతేనండి ప్రాసెస్. ఇలా మనకి చాక్తో గుచ్చితే ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇంకా రెడీ అయిపోయింది. ఎన్నో ఇంగ్రీడియంట్స్తో మనం రకరకాల స్నాక్స్ చేసుకుంటాం కదా, అలా కాకుండా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనం ఇలా చిలకడ దుంపలతో చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. టీలో చాలా అంటే చాలా బాగుంటుంది టీ తాగుతూ ఇవి తింటుంటే. చూడండి, రెడీ అయిపోయింది. ఓకేనా మరి? మీరు కూడా ఇలా తయారు చేసుకుంటారనుకుంటున్నాను. బాయ్ మరి.